అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎటువంటి మసాలాలు వాడకుండా చిక్కుడుకాయ టమాటా కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపెడతానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చిక్కుడుకాయ కర్రీ అంటే పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టపడతారు కదండి. కానీ పసరవాసన వస్తుందని కొంతమంది అంటూ ఉంటారు. పసరవాసన అన్నది రాకుండా ఎలా చేయాలి ఇప్పుడైతే చూసేయండి. చిక్కుడుకాయల్ని తీసుకొని అటు ఇటు పీచు అన్న తీసి మధ్యకి విరగదీసి వాటర్లో అయితే వేసేద్దామండి. పురుగులు లేకుండా చూసుకోండి, పురుగులు ఉంటాయి ఇందులోను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసి ఉల్లిపాయలు మీడియం సైజ్ అయితే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. సన్నగా తరిగేసి అందులో వేసి రెండు పచ్చిమిర్చి తరిగి వేసుకున్నానండి. అందులో కొద్దిగా కరివేపాకు, సాల్ట్ వేసి మగ్గించుకుందామండి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలు అయితే సన్నగా కత్తిరి కట్ చేసి వేసానండి. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు మగ్గినాయో ఒకసారి చూద్దామండి. టమాటాలు ఇంకొంచెం మగ్గాలి కదండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గితేనండి గ్రేవీ అనేది చక్కగా వస్తుంది. ఈ టమాటాలు మగ్గకుండా వేస్తేనండి చిక్కుడుకాయలు వేస్తే విడిపోతాయి కదండి తిప్పేటప్పుడు, అలా విడిపోకుండా ఉంటాయి అన్నమాట. టమాటాలు మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు అనేవి వేయటం వల్ల. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు చక్కగా మగ్గిపోయినాయి కదండి. మనం కడిగి పక్కన పెట్టాం కదండి చిక్కుడుకాయలు, అవి అయితే వేసేద్దామండి ఇందులో. ఈ చిక్కుడుకాయ కర్రీ అండి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో కాల్షియము, I iron, fibre ఇవన్నీ ఉంటాయి కదండి. పిల్లలకి ఇప్పటి నుండే అందిస్తూ ఉంటే వాళ్ళకు కూడా మంచి ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం కదా. ఇప్పుడు ఇందులో ఈ చిక్కుడుకాయల్లో సాల్ట్ అన్నది వేసి మూత పెట్టేసి మగ్గించుకుందామండి. సాల్ట్ వేయటం వల్ల కూరగాయలు అనేవి తొందరగా మగ్గుతాయండి. చిక్కుడుకాయలు అనే కాదు, ఏ కూరగాయ అయినా కానీ. ఇప్పుడు ఒకసారి తిప్పు కలిగి పెట్టుకుందామండి అడుగంటకుండాను. చిక్కుడుకాయలు ఎక్కువగా మగ్గకపోతేనండి పసరవాసన అన్నది వస్తుందండి. అలాగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవటం వల్ల పసరవాసన అన్నది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చిక్కుడుకాయలు మగ్గిపోయినాయి కదండి. ఇందులో కారం, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి, పసుపు, ఓ చిన్నులపాయ అయితే ద దంపి వేసుకున్నానండి. మసాలా కారం వాడేవాళ్ళు అయితే ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదండి. నేను పచ్చికారం వాడతానండి, అందుకని ఇవన్నీ వేసాను అనమాట. కారం కొంచెం చూసేసుకోండి. కారము సాల్ట్ మీరు తగ్గ తక్కువ తినేవాళ్ళు అయితే తగ్గించుకోండి. ఇవన్నీ వేసాక కాసేపు అయితే లో ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేసుకుంటే, అవసరం లేదనుకుంటేను అలాగే కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవచ్చండి. చూసారు కదా, కూర అంతా దగ్గరకు అయిపోయి ఆయిల్ అన్నది పైకి తేలింది కదా. ఈ టైంలో మనం కొత్తిమీర అన్నది కొద్దిగా యాడ్ చేసుకొని కలిగి పెట్టేసుకొని దింపేసుకోవటమేనండి. ఇంకంతేనండి, చక్కగా సింపుల్గా టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ చిక్కుడుకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే కనుక ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.